హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు అమ్మకానికి వచ్చిందనమాట. ఇది మొత్తం 372 గజాలు ఉంది ఇల్లు. సో ఇది ఎంట్రన్స్, ఇక్కడికి ఒక డోర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది హాల్. హాల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత హాల్ పెద్ద బాగుంది, పెయింట్ కూడా అంతా బాగుంది. ఒక్కసారి మనం వాటర్ వాష్ చేసుకుంటే చాలు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కనిపించే రూమ్ ఉంది కదా, ఈ రూమ్ ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ టోటల్గా పెయింట్, ఇక్కడ వెంటిలేషన్ అయితే సూపర్, వెంటిలేషన్కి ప్రాబ్లమే లేదు. ఏ విధంగా అయితే జాగా అంత బాగుంది, వెంటిలేషన్ కూడా ప్రాబ్లం లేదు. మీరు చూడండి ఒకసారి ఫస్ట్ బెడ్రూమ్ది. బెడ్రూమ్ కూడా అంత నీట్గా ఉంది, మంచిగా పెద్దగానే ఉంది రూమ్స్. సో బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ బాగుంది. సో మనం హాల్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ చిన్న హాల్ ఇది. ఈ హాల్కి అటాచ్ అయ్యి ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్, సెకండ్ హాల్కి అటాచ్ అయి ఉంది. సో లోపలికి వెళ్ళాక ఈ విధంగా ఉంటుంది సెకండ్ బెడ్రూమ్. వెంటిలేషన్ అయితే సూపర్, అసలు వెంటిలేషన్ కానీ ఎక్కడ తక్కువ అనేది లేదు. టోటల్గా మనం విండోస్ అన్నీ ఓపెన్ చేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. అంతా చుట్టుముట్టు అంతా పక్కనే గల్లీ, ఆ గల్లీ లోపలికి వెళ్తే మనకి కిరాణా షాప్స్ ఉంటూ ఉంటాయి. సో రోడ్ పైన ఉంటుంది ఇది. ఇది హాల్, అది సెకండ్ హాల్. ఇది పూజా గది. అంతా ఇక్కడ కూడా పెయింట్ బాగుంది. ఇది కిచెన్, కిచెన్లో కూడా వెంటిలేషన్ బాగుంటుంది. కిచెన్ చాలా పెద్ద ఉంది, వెంటిలేషన్ కూడా సూపర్. సో కిచెన్లోకి వెళ్ళి మనం సెకండ్ హాల్లోకి వెళ్ళి మన పెద్ద హాల్లోకి వచ్చేస్తే, మెయిన్ హాల్లోకి వస్తే అక్కడ ఇంకొక డోర్ ఉందన్నమాట. ఇది మెయిన్ హాల్ డోర్. సో ఈ డోర్ ఓపెన్ చేసి మనం స్టెప్స్ ఉంటాయి. ఈ విధంగా వెళ్ళినాక ఇక్కడ వాష్రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, వాష్రూమ్స్. అండ్ ఇక్కడ కనిపించే ప్లేస్ మనం ఇందాక అక్కడికి వెళ్ళి వచ్చాం కదా, సో అదే ప్లేస్ ఇది. అండ్ నెక్స్ట్ 372 గజాలు ఇక్కడ వరకు టోటల్. ఇప్పుడు ఏవైతే మీకు చెట్లు కనిపిస్తున్నాయో ఆ చెట్టు నుంచి ఆ బిల్డింగ్ వరకు టోటల్ అక్కడ లాస్ట్ వరకు ఆ బిల్డింగ్ వరకు, అంటే వీళ్ళు అక్కడ గార్డెన్ పెట్టుకోనికి మేబీ గోడ కట్టారు. ఇంకా మనం బ్యాక్ వస్తే ఇక మీరు చూశారుగా మొత్తం 372 గజాలు.
అంత బయట కూడా ఓపెన్ ప్లేస్ బాగుంది. సో ఒకసారి మనం పైకి కూడా వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో పైకి కూడా వెళ్తే పైన మనకి పిల్లర్స్ చూడండి ఒకసారి మీరు. ఈ విధంగా పైకి వెళ్తే మళ్ళీ మనం ఫ్లోర్స్ లేపుకోనికి పిల్లర్స్ కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, వేసి పెట్టారు. సో ఈ విధంగా ఉంటుంది, అంత బాగుంటుంది, నేచర్ కూడా బాగుంటుంది. అక్కడ మీకు కనిపించేది కొండ. అట్లా మనకు మూడు వైపులు ఉంటాయి కొండలు. సో ఇంకా కొద్దిగా ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ అన్నాం కదా. సో మనం ఎంట్రన్స్ ఎక్కడికి ఎలా అయినామో ఆ గల్లీ ఇది. ఈ విధంగా గల్లీ ఉంటుంది, కారు కూడా పడుతుంది మనకి. ఆ పక్కనే రోడ్డు, మన మెయిన్ రోడ్ అనమాట అది. మెయిన్ రోడ్ నుంచి మన థర్డ్ బిల్డింగ్ ఉంటుంది అంతే. సో ఇట్లా అక్కడ ఇంకొక సైడ్ కూడా కొండలు ఉంటాయి. అంతా మంచి నేచర్ అయితే బాగుంది. అండ్ మనకి కిరాణా షాప్స్ కూడా 4-5 ఉంటాయి అక్కడ. ఇప్పుడు మనం రోడ్ చూసాం కదా, ఆ రోడ్ పైనే కిరాణా షాప్స్ ఉంటాయి. కిరాణా షాప్స్ కానీ tiffin centres, passport centre. So ఈ విధంగా అనమాట. టోటల్ 372 గజాలు. ఒకవేళ ఇంట్రెస్ట్.